ఎవరికి చెప్పాడు? ముందుగా కాపర్లకు తెలియజేస్తున్నాడు. కాపర్లు అంటే ఇదిగో ఈ పాస్టర్ గారు అందరూ. ఆ రోజుల్లో అక్కడ ఉన్నటువంటి కాపర్లు ఎవరు? యెరూషలేము దేవాలయమే ఏర్పాటు చేసినటువంటి గొర్రెల కాపర్లు వాళ్ళు. యెరూషలేము దేవాలయం ఏర్పాటు చేసిన గొర్రెల కాపర్లు ఎందుకు ఏర్పాటు చేశారు? ఆనాటి దినాలలో లేవీయకాండం ప్రకారం ఐదు బలులు ఉంటాయి. సర్వాంగ బలి, నైవేద్య బలి, పాప పరిహారార్థ బలి, సమాధాన బలి, అపరాధ పరిహారార్థ బలి. ఈ బలులు ఇవ్వటానికంటే గొర్రె పిల్లలు కావాలి. ఆ గొర్రె పిల్లలో ముడతైన మచ్చైనా కళంకము లేనటువంటి గుడ్డిది ఉండకూడదు, కుంటిది ఉండకూడదు, చెవిటిది ఉండకూడదు. నాణ్యమైనటువంటి గొర్రెలను పెంచాలి. పెంచేటువంటి పనిలో ఉన్నటువంటి కాపరులు వాళ్ళకి దేవదూత ఏమని చెప్తూ ఉన్నాడంటే, ఓ కాపరులారా, ఇక మీరు గొర్రెలను పెంచాల్సినటువంటి అవసరం లేదు. వదకు తేబడినటువంటి గొర్రె పిల్ల దావీదు పట్టణమందు మీ కొరకు పుట్టి ఉన్నాడు, వెళ్ళి చూడండి.